దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి మరి దివ్యమైన శ్రేష్ఠ నామమున మరి వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ప్రియులారా, ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీతో పంచుకోవాలని ప్రియులారా మరి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. మరి దేవుని యొక్క లేఖన భాగంలో నుంచి ఒక మాటను ప్రియులారా మీకు చదివి వినిపించాలని ఆశపడతా ఉన్నాను. ఆ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వాక్య భాగాన్ని మనం చదువుకుందామండి. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని రాయబడి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మరి చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని ఒకసారి మనము పరిశీలన చేస్తే మరి చూడండి, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు మరి ఏవి సిద్ధపరచనో అవి కంటికి కనబడటం లేదు, చెవికి వినపడటం లేదు, అలాగే మనిషి యొక్క హృదయానికి మరి గోచరము కావటం లేదని పిల్లరా దేవుని లేఖనము తెలియపరుస్తూ ఉంది. అవును పిల్లరా, మరి చూడండి, దేవుడు మనకు కొన్నిటిని సిద్ధపరచడండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచినవి కాకుండా ఈ లోకంలో అన్నీ పిల్లరా మనిషి కంటికి కనిపిస్తూ ఉన్నాయి. మనుషులకు ఈ లోకంలో ఉన్నటువంటి అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కానీ దేవుడు ఏదైతే తన కొరకు సిద్ధపరిచాడో అది మనిషికి కనిపించడం లేదని పిల్లరా దేవుని లేఖనం తెలియపరుస్తూ ఉంది. ఈరోజు పిల్లరా దేవుడు మన కొరకు ఏమి సిద్ధపరిచాడు అనేటువంటి విషయాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి కొన్నింటిని గురించి పిల్లరా మనం పరిశీలన చేద్దాం. దేవుడు మన కొరకు ఏమి సిద్ధపరిచాడు? మరి చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి మనం చదివినట్లయితే పిల్లరా, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన నీ రక్షణ నేను కనులారా చూచి తిని. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, ఈ యొక్క సందర్భాన్ని ఒకసారి మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు మరి బాలుడిగా ఉన్నప్పుడు మరి దేవుని యొక్క మందిరానికి మరి తీసుకుని వెళ్ళినప్పుడు పిల్లరా మరి చూడండి, మరి దైవజనుడైనటువంటి సుమెయోను మరి చూడండి యేసుక్రీస్తు ప్రభువుని మరి ఎత్తుకొని తన చేతులలో ఎత్తుకొని మరి అతను చెబుతున్నటువంటి మరి ఒక లేఖన భాగాన్ని మనం చదువుకున్నామండి. మరి చూడండి, మరి దేవుని దైవజనుడు అంటున్నారు కదా, సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచుచున్నానని తెలియపరుస్తున్నాడండి. అవును పిల్లరా, మరి దేవుడు ఏమి సిద్ధపరిచాడు అంటే సకల ప్రజల కొరకు దేవుడు రక్షణను సిద్ధపరిచాడు అనే విషయాన్ని పిల్లరా అందరూ కూడా గ్రహించాలి. దేవుడు ఏమి సిద్ధపరిచాడు మన కొరకు అంటే మరి చూడండి, రక్షణను దేవుడు సిద్ధపరిచాడండి. అవును పిల్లరా, మరి సకల ప్రజల కొరకు దేవుడు రక్షణను సిద్ధపరిచాడు. అయితే ఆ రక్షణ కొరకు పిల్లరా మనుషులు రక్షించబడటం కొరకే మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి రావటం జరిగింది. మరి చూడండి, సకల ప్రజలు చేసినటువంటి పాప భారాన్ని మరి ప్రియులారా మరి ప్రభు తన మీద వేసుకొని మరి మన పాప భారం అంతా కూడా ప్రభువారు మోసి మరి మన కొరకు ప్రియులారా మరి ప్రభు మరి చూడండి తన రక్తాన్ని ధారపోసి తన ప్రాణాన్ని బలిగా అర్పించడం ద్వారా ప్రియులారా మనకు రక్షణను దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. అయితే ఈనాడు చాలామంది ప్రియులారా మరి చూడండి ఈ రక్షణను మరి త్రోసివేస్తూ ఉన్నారు, ఈ రక్షణను ప్రియులారా తృణీకరిస్తూ ఉన్నారు. అయితే దేవుని లేఖనం తెలియపరుస్తూ ఉంది, ఇంత గొప్ప రక్షణను మరి నువ్వు నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించుకుందువు అని పిల్లరా హెబ్రీయులకు రాసిన పత్రికలో దేవుని లేఖనం తెలియపరుస్తూ ఉంది. కనుక దేవుడు మన కొరకు సిద్ధపరిచిన రక్షణ విషయంలో పిల్లరా నిర్లక్ష్యము చేయకూడదు. మరి చూడండి, నీకు రక్షణ కావాలి అంటే, నువ్వు రక్షించబడాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తంలో నువ్వు కడగబడితే నీ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టేసి మరి పశ్చాత్తాపం కలిగి మారు మనసు పొంది మరి బాప్తిసం తీసుకున్నట్లయితే పిల్లరా నువ్వు రక్షించబడతావు. కనుక ఈ రక్షణ నీకు కావాలి అంటే పిల్లరా యేసు ప్రభువుని మరి సొంత రక్షకునిగా అంగీకరించాలని ప్రేమతో మీకు తెలియపరుస్తున్నాను. కనుక సకల ప్రజల కొరకు దేవుడు రక్షణను సిద్ధపరిచాడు అనే విషయాన్ని పిల్లరా ఈ సమయంలో గ్రహించాలి అని మీకు తెలియపరుస్తున్నాను. అలాగనే రెండవదిగా మనం చూసినట్లయితే దేవుడు మన కొరకు ఏమి సిద్ధపరిచాడు అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే దావీదు రాసినటువంటి ముప్పై ఒకటవ కీర్తన పదవ పంతొమ్మిదవ వచన భాగాన్ని మనం చదువుకుందాం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, దేవుడు మన కొరకు ఏమి దాచి ఉంచాడు, ఏమి సిద్ధపరిచాడు అంటే పిల్లరా మేలును దేవుడు సిద్ధపరిచాడు అనే విషయాన్ని ఇక్కడ మనం చదువుకున్నామండి. అవునండి, దేవుడు మన కొరకు ఏమి సిద్ధపరిచాడు అంటే మేలును సిద్ధపరిచాడు. అవును, మన దేవుడు మేలు చేసే దేవుడే కానీ కీడు చేసే దేవుడు ఎంత మాత్రం కాదు పిల్లరా. మరి అయితే చాలామంది దేవుడు సిద్ధపరిచిన మేలును మరి పొందుకోలేకపోతున్నారండి. దేవుడు సిద్ధపరిచినటువంటి మేలును మరి మరి చూడండి స్వీకరించలేకపోతున్నారు. కారణం ఏంటి అంటే దేవుని లేఖనం తెలియపరుస్తూ ఉంది, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కొరకు దేవుడు ఏమి సిద్ధపరిచాడు అంటే మేలును సిద్ధపరిచాడండి. మరి చూడండి, దేవుడు నీకు మేలు చేయాలని కోరుకుంటున్నాడండి. దేవుడు నిన్ను దీవించాలని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. అయితే నీ జీవితంలో మరి ఎందుకు మరి నువ్వు దీవెన రావటం లేదు అంటే, ఎందుకు నీకు మరి ఆశీర్వాదం రావటం లేదంటే ఒకవేళ దేవుని యెడల నీకు భయభక్తులు లేవేమో. అందుకని పిల్లరా, ఈరోజు దేవుని కొరకు సిద్ధపరిచినటువంటి మేలు అది ఏదైనా కావచ్చు. నువ్వేది ఆశిస్తూ ఉన్నావో, మరి ఉద్యోగం లేని వారు ఉద్యోగం కొరకు మరి ఎదురు చూస్తున్నారేమో, మరి గర్భఫలం లేని వారు గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారేమో, మరి గృహాలు లేని వారు మరి గృహం కావాలని ఆశిస్తూ ఉన్నారేమో. పిల్లరా, ఈ భూలోకంలో ఉండేటువంటి మేలు మాత్రమే కాదండి, దేవుడు మన కొరకు ఈ భూలోకములో నువ్వు ఏదైతే కావాలి అనుకుంటున్నావో నీ యొక్క అవసరతలు తీర్చే దేవుడు మాత్రమే కాదండి. ఈ భూలోక అవసరతలు మాత్రమే కాదు, మనిషికి కావాల్సింది పరసంబంధమైనటువంటి దీవెన కావాలి, పరసంబంధమైన మేలులు కావాలి. కనుక ఆ పరసంబంధమైనటువంటి మేలులు కూడా దేవుడు నీకు ఇవ్వాలి అనేటువంటి ఆశ కలిగి ఉన్నాడు. కనుక పిల్లరా, దేవుడు నీ కొరకు సిద్ధపరిచినటువంటి మేలును నువ్వు స్వతంత్రించుకోవాలంటే మరి దేవుని యెడల నీకు భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక దేవుడు మన కొరకు ఏమి సిద్ధపరిచాడు అంటే రెండవదిగా మేలుని సిద్ధపరిచాడు అనే విషయాన్ని పిల్లరా మీరు గ్రహించాలి.